చూస్తున్నటువంటిది solar cold room. లోపలి భాగాన చూస్తున్నారు. ఈ లోపలి భాగాన చూసేటువంటి సోలార్ cold room లో ఈ ఐస్ కోర్ టెక్నాలజీకి సంబంధించినటువంటి దాంతో ఐస్ క్యూబ్స్ ఉంటాయి. దాని ద్వారా ఐస్ అనేది అంటే చల్లదనం అనేది లోపలికి ఫ్లో అనేది జరుగుతుంటది. అదేవిధంగా ఇందులో ఫ్యాన్స్ ఉంటాయి. ఈ ఫ్యాన్స్ ద్వారా ఇందు లోపల ఉన్నటువంటి హీట్ అనేది బయటకు వెళ్ళడం, ఆ వెళ్ళినటువంటి దానికి ఒక కండెన్సర్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే ఈ లోపల ఉన్నటువంటి హీట్ని అంతా బయటకు పంపించడం కోసం ఒక ఎగ్జాస్ట్ ఫ్యాన్ లాగా ఇందులో లోపల నుంచి బయటకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి వాటర్ ద్వారా రిలేటివ్ హ్యూమిడిటీ అని చెప్పేసి చెప్తాం, తేమను ఉంచడం. ఎప్పుడైనా నిమ్మకాయకు 12 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద దగ్గర 91, 85 నుంచి 90 మధ్యలో ఉన్నటువంటి రిలేటివ్ హ్యూమిడిటీని మెయింటైన్ చేసినట్టయితే ఒక నిమ్మకాయ ఇందులో పెడితే 45 రోజుల నుంచి 50 రోజుల వరకు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది.
నాకేమో.
ఇలా టమాటా కావచ్చు, వంకాయ కావచ్చు, బెండకాయ కావచ్చు, బీరకాయ, ఇలా రకరకాల పండ్లు కూరగాయలను కూడా మనం ఇలా నిల్వ చేసుకొని ఆ నిల్వ చేసుకున్నటువంటి సరుకును ఎక్కువ కాలం మార్కెట్ లోపల ధర లేని సమయంలో ధరకు సంబంధించినటువంటి మంచి ధర రావడం కోసం ఇందులో పెట్టుకొని మనం ఆ నిర్వహణ అనేది చేసుకోవడం ద్వారా మనం మార్కెట్లో ఉన్నటువంటి రేట్ను అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ముఖ్యంగా ఇందులో ఇట్లా ఈ పల్లెటల్ ట్రే అంటే కింద డైరెక్ట్ నేరుగా ట్రే పెట్టినప్పుడు వాటర్ కంటెంట్ అందులో ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అట్లా కాకుండా ఈ ట్రేకు ఒక సపోర్ట్ లాగా పల్లెటల్ ట్రే కింద పెట్టుకొని ఈ క్రేట్ల రూపంలో ఇందులో పెట్టుకోవడం వల్ల మొత్తం 10 టన్నుల కెపాసిటీకి సంబంధించినటువంటి నిమ్మకాయలను ఇందులో దాచిపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దీని యొక్క కెపాసిటీ 10 టన్నులు. ఇది మనం లోపలికి మెటీరియల్ తీసుకొస్తున్నప్పుడే ఆ మెటీరియల్ తీసుకొచ్చిన టైంలోనే మనం బయట దీనికి ఉన్నటువంటి సాఫ్ట్వేర్ టెక్నాలజీ ద్వారా ఎన్ని సరుకు తెస్తున్నాం, ఏమేమి వెరైటీకి సంబంధించినటువంటి సరుకు తెస్తున్నాం అనేది దాంట్లో ఫీడ్ చేయాల్సి ఉంటుంది. ఆటోమేషన్ సిస్టంతో పనిచేస్తుంది. నేరుగా ఈ ఆటోమేషన్ సిస్టము ఆ సిస్టంలోనే జనరేట్ అయిపోయి ఆటోమేటిక్గా దీనికి ఎంత టెంపరేచర్ ఉంది, ఫీల్డ్ మాయిశ్చర్ ఎంత ఉంది, ఎంత కావాల్సి ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఇందులోపల చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎంత దీనికి ఎలా జరుగుతుంది అనేటువంటి విషయాలను కూడా రైతులు అడుగుతారు. ఇప్పుడు కట్టంగూరు రైతు ఉత్పత్తిదారుల సంఘంలో ఇది ఉన్నది కాబట్టి దీని యొక్క టోటల్ కాస్ట్ అయితే 15 లక్షల రూపాయలకు సంబంధించి ఉంటుంది. దీనికి అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్ ఈ రెండింటికి సంబంధించినటువంటి దానికే 80,50,000 రూపాయలు. ఇది ఒక్కదాని కోసం కాదు, 80 లక్షలకు సంబంధించింది. ఒక్కొక్క యూనిట్ 15 లక్షలు ఉంటుంది. సుమారు 4 లక్షల నుంచి 4.5 లక్షల వర్త్ వరకు డిపార్ట్మెంట్ నుంచి, అంటే 35%కి సంబంధించి 15 లక్షలలో 35% బ్యాక్ ఎండెడ్ సబ్సిడీ అనేది జరుగుతుంది. మీరు ఇది ఎస్టాబ్లిష్ చేసుకున్న తర్వాత మంచిగా నడిచి డిపార్ట్మెంట్ తరపు నుంచి మీకు బ్యాంకుకు, మీరు బ్యాంకు ద్వారా లోన్ తెచ్చుకుంటే ఆ బ్యాంకుకు అనేది చెల్లియడం అనేది జరుగుతుంది. బ్యాక్ ఎండెడ్ సబ్సిడీ అంటే ఇది. ఓకేనా? Thank you.